Daddy the tortoise.
Where did you buy the tortoise?
నాన్న నాన్న నాన్నగారు నాన్నగారు నువ్వు టాటాస్ ఎక్కడ కొన్నావు?
I'm buying shop.
Oh.
Bujji.
Huh?
భజన పెట్టి వంశీ, భజన పెట్టి పాప బేబీని భజన పెట్టి వంశీ భజన పెట్టి బేబీ.
Baby. Baby. బుజ్జి అమ్మ పెట్టే దీనికి
ఏ వంశిక పడిపోతావు. బావా బావా వెనకాల దీనికి సపోర్ట్ ఇవ్వు, పడిపోతావు.
బుజ్జి బేబీ అను.
బేబీ.
జో బేబీ.
జో కొట్టు వంశిక, నువ్వు ఎలా కొడతావు? జో జో కొట్టు బేబీకి. జో కొట్టు ఎలా కొడతావు? జో లాలీ అంటావు కదా, ఎలా అంటావు వంశిక? వంశిక ఎలా జో కొడతావు వంశిక? ఏం షాప్ పేరు?
Veda Veekshita shop.
Which shop name Veda? Baby. నీ షాప్లో ఏముంటాయి వేదా?
టాయ్స్.
టాయ్సా? ఏం టాయ్స్ ఉంటాయి నీ షాప్లో?
టాయ్స్.
డాగ్ అండ్ టాటాయిసే ఉంటాయా? వంశిక నీ షాప్లో ఏముంటాయి?
పాప డైపర్ పాప.
డైపర్ పాప. అవునా వంశిక? అవునా అవునా? డైపర్ పాప ఉంటుందా? ఛ.
ఇంకేం అమ్ముతారు మీ షాప్లో?
ఇంకా ఏమి లేవు.
ఇంకేం లేవా? అయ్యో, మా వేణువంశికకి చిన్న టాటాయిస్ కావాలంట, ఇంకా బ్లాక్ కలర్ డాగీ కావాలంట, ఆరెంజ్ కలర్ టెడ్డీ కావాలంట. వంశిక ఎక్కడికి ఎక్కుతున్నావు? అక్క దగ్గరకా వెళ్తావా? ఏ జంప్ చేయకూడదు, అలాగా జంప్ చేయకూడదు వంశిక, జంప్ చేయకూడదు. జంప్ చేస్తే కాలికి చేతులకి దెబ్బలు తగులుతాయి తెలుసా?
అప్పుడు వాళ్ళందరూ ఈ ఈ బాగి వచ్చి కలుస్తారు కదమ్మా.
ఎవరు వచ్చి కరుస్తారు?
డాగి ఈ డాగి
ఆ డాగి వచ్చి. అవును వంశిక కరుస్తుంది తెలుసా నీకు?
ఎలా అంటది డాగీ బుజ్జి?
చూడు చూడు కొరుకుతుంది నాన్న, చూడు కొరుకుతుంది హ్యాండ్.
ఎలా అంటది డాగీ?
అమ్మో డాగి నీ హ్యాండ్ కొరికేస్తుందా? ఎలా కొరుకుతుంది? ఆ అని కొరుకుతుందా? అప్పుడు నువ్వేం చేస్తున్నావు?
చేలో చూస్తున్నా చేలో
అమ్మ బుజ్జిని కొరికేస్తుందేమో చూడు
అమ్మ బుజ్జిని కూడా కొరికేస్తుంది, బుజ్జిని కూడా కొరికేస్తుందా?
ఇల్లు డాగి.
డాడీ. అలాగా నువ్వు స్నూపీకి అలా బేబీ.
నీ డాగి పేరేంటి వేదా?
ఉమిష్ చంద్ర, ఉమిష్ చంద్ర.
ఉమేష్ చంద్రనా? ఏ డాగీకి నిక్ నేమ్స్ ఉంటాయి కదా, అవేంటవి?
Doggies.
Vicky, Sweety అలా ఉంటాయి కదా.
Fifty, fifty.
ఏంటి ఆ డాగీ పేరు స్వీటీనా? ఈ డాగీ పేరు విక్కీనా? ఇంకా నీ వీణా ఏది?
నవీనా అడుగా అక్కడ ఉంది.
ఎక్కడుంది? నాన్న తమ్మని వీణాని.
నాన్న అడుగా వీరంటే.
ఇంతకీ అందరూ వీణా అంటే ఎవరు అని అనుకుంటారు. వీణా అంటే ఎవరు అందరికీ తెలుసా? తెలుసా? నువ్వు ఇంట్రడ్యూస్ చేసావా మన ఫ్యామిలీ వాళ్ళకి వీణా ఎవరు? అవునా?
ఇదిగో వీణ చూడండి, వీణ.
ఏది? వీణా వచ్చేసింది.
ఈ బార్ ఆడుకోవడానికి వచ్చింది వీణ.
అవునా? వంశీ ఎవరిది?
వీణ వీణ.
ఎవరిది? వీణానా? అను వంశిక అను, వీణా అను. వీణా.
నేను ఎక్కుతా, నేను ఎక్కుతా, నేను ఎక్కుతా.
ఏ సోఫా మీద కాదు, కింద కిందకి దించా. ఇప్పుడు ఎక్కండి, ఎవరు ఎక్కుతారు? వీణా పైన ఎవరు కూర్చుంటారు?
నేను తోటాయి
నువ్వు టాటైసా?
దాగు గోల
డాగ్ కూడానా? అమ్మో అంతమందికి సరిపోదేమో కదా.
సరిపోతుంది, సరిపోతుంది.
సరిపోతుందా? మరి బుజ్జి కూడా, అయ్యే బుజ్జి కూడా కావాలంట వేదా.
Sharing is sharing is caring.
Caring. Sharing is caring.
You need to share
Yeah.
to Venu Vamsika కదా. వేణు వంశిక హలో,
Hello.
మీ ఇద్దరు ఏంటి వీణా పైన రైడ్ చేస్తున్నారా?
Yeah.
వీణాని చాలా మిస్ అయ్యావా నువ్వు?
Mm.
వంశిక వీణాకి ఇలాను ఇలా అంటే చాలా ఇష్టం అంట. వీణాను అబ్బా హగ్ చేసుకుంటుంది.
No, ఆ ఫ్రెండ్స్ అంటే చాలా ఇష్టం. ఆ ఫ్రెండ్స్.
అవునా అవునా వంశిక వీణా కిస్సే, వీణా కిస్సే. అబ్బా ఏది వీణా అని పిలు వంశీ.
వీణా, నా వైపు చూడు అక్కడ.
వంశీ ఏది ఇటు చూడు,
నా వైపు చూడు. వీణా అక్క అక్క అంటుంది వీణా
ఏమంటుంది?
అక్క అంటుంది.
అక్క అని అంటుందా? అమ్మో, వేద అని అనట్లేదా? బుజ్జి ఏమని పిలుస్తుంది నిన్ను? ఏయ్ బుజ్జి నేమేంటి? Veda, once tell me, Veena is in which colour Veda? Very good. And how many treads does the Veena have, Veda? Tell me.
One, two, three, four.
A count and tell me. ఇక్కడ కౌంట్ చేసి చెప్పు. అమ్మ వంశిక నువ్వే ఎక్కేసావా హార్స్? వీణా పైకి నువ్వు ఎక్కేసావా? వీణ ఎలా రైడ్ చేస్తుంది? లేదు లేదు లేదు, అక్కడ నేను తొయ్యట్లేదులే. ఆపేసింది వంశిక.
నా చెల్లిని వేదాన్ని పిలు.
వంశిక వంశిక
కాదు, వేదాన్ని పిలు చెల్లిని.
ఏంటి చెల్లి వేద? అయితే నువ్వు వేణీవా? అవునా వేద వేణి అవునా? నువ్వు ఇప్పుడు చెల్లి, నువ్వు చెల్లెమంచి అక్క. అవునా? క్యారెక్టర్స్ ఎక్స్చేంజ్ చేసుకున్నారా, నేమ్స్ ఎక్స్చేంజ్ చేసుకున్నారా?
చెల్లి అక్క, నేను నేను చెల్లిని
అవునా వంశిక?
కాదు,
వంశిక
వచ్చి పేరు వేద.
ఓకే వేద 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 వేద
అమ్మాయి పేరు
మాటలన్నీ వచ్చేస్తున్నాయా వంశిక?
సారీ చెప్పు.
Okay, sorry Veda, sorry Veni. Veda horse ఎలా రైడ్ చేస్తావు వంశిక? ఎలా రైడ్ చేస్తుంది హార్స్?